ఏదైనా మంచి పని, ఏదైనా కొత్త పని స్టార్ట్ చేయాలనుకుంటే అది తెలుగు నూతన సంవత్సరం రోజు మనము స్టార్ట్ చేస్తే చాలా మంచి జరుగుతుందని నా సంఘటనలో చాలా వరకు జరిగాయి అన్నట్టు. ఎవ్రీ ఇయర్ కూడా మనమైతే కొత్త వాటికి నాంది పలుకుతూ వాటన్నిటిలో కూడా విజయవంతంగా మనమైతే ముందుకైతే తీసుకొస్తున్నాం. ఈసారి కూడా మీ జీవితంలో కూడా ఇది మనకి న్యూ ఇయర్ అంటే క్యాలెండర్ లాగా కాకుండా మనం ఈ తెలుగు నూతన సంవత్సరంలో మనం ఏదైనా కొత్తగా మార్పులు చేర్పులు చేర్చుకుంటే మనకైతే ఖచ్చితంగా మన లైఫ్లో మనం అనుకున్న లక్ష్యాన్ని చేరగలుగుతాం. జాబ్ అయితే జాబ్ కానీ, నేను ఇంకా ఫిజికల్గా కానీ ఇంకా చాలా అనుకోండి, కొన్ని గోల్స్ పెట్టుకోండి, అప్పుడు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తాం మనం. ఖచ్చితంగా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని మనము ఈ రోజు నుంచి మనం వాటికి ప్రారంభించాలి, ఈరోజు స్టార్ట్ చేసేయి అలా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు army, navy, air force, NDA, coast guard, CDS ఇలా ప్రతి దానికి దేనికి ప్రిపేర్ అవ్వాలన్నా కానీ ఈ ఇయర్లో మంచి మంచి నోటిఫికేషన్స్ అవుతున్నాయి. రైల్వే కానీ, SSC కానీ ఇలా చాలా అయితే పెద్ద పెద్ద నోటిఫికేషన్స్ అయితే మన ఎక్కువ వేకెన్సీ తోటి అయితే రావడం జరుగుతుంది అన్నట్టు. కొంచెం సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి. ఈ ఇయర్ హార్డ్ వర్క్ చేస్తే మ్యాక్సిమం గెటిన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉండడం జరిగింది అన్నట్టు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకేంటంటే ఏదైతే SSC GD కావచ్చు అండ్ రైల్వే కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటిది ఎవ్రీ ఇయర్ కూడా మనకి UFJ app తరపున మనమైతే స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈసారి కూడా ఉగాది అండ్ రంజాన్ స్పెషల్గా మనకి రెండు ఫెస్టివల్స్ కూడా రావడం జరిగింది కాబట్టి 25% డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మన యొక్క UFJ app speciality ఏంటంటే బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. వీడియో క్లాసెస్తో పాటు లైవ్ క్లాసెస్ కూడా ఉంటాయి. వాటితో పాటుగా మీకు చాప్టర్ వైజ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, Study Materials, Previous Papers ఇలా ప్రతిదీ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో ఎక్కడ లేని విధంగా అన్ని ఆప్షన్స్ అయితే మేమైతే మీకైతే అందించడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మనకి తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో కూడా చెప్పడం జరుగుతుంది. రైల్వే సంబంధించింది ఉంటే రైల్వే దానికి స్పెషల్గా ఫోకస్ చేస్తూ చెప్పించడం, SSC ఉంటే SSC దానికి స్పెషల్గా ఫోకస్ చెప్పించడం, ఆర్మీ ఉంటే ఆర్మీ దానికి స్పెషల్గా ఫోకస్ చేస్తూ చెప్పించడం అనేది మన యొక్క స్పెషాలిటీ. ఓకేనా? అండ్ అందుకని బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకురావడం జరుగుతుంది అన్నట్టు. ప్రతి ఇయర్ కూడా మనమైతే ఎవ్రీ రిక్రూట్మెంట్లో మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీరు ఆల్రెడీ టెలిగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. ఇంతమందికి ఫాలో అయిన వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది రిజల్ట్ అనేది ఎలా తీసుకొస్తున్నాం ఏంటి అనేది ప్రతిదీ కూడా అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ డిస్కౌంట్ అనేది రావాలి అని అంటే మీరు UFJ app అనేది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఎవరైనా ఇంకా అప్డేట్ చేయకపోతే ప్లే స్టోర్కి వెళ్ళి అప్డేట్ అయితే చేసుకోండి యాప్ని. చేసుకున్న తర్వాత మనకేంటంటే అక్కడ మీకు స్టార్టింగ్లోనే మీకైతే ఆర్మీ కావాలి, నేవీ కావాలా, ఎయిర్ ఫోర్స్ కావాలా, దేనికి కావాలో అడుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రైల్వే కావాలంటే రైల్వే ఎగ్జామ్స్ పైన క్లిక్ చేశారనుకోండి, మీకైతే ఏ కోర్స్ కావాలో ఆ కోర్స్ పైన చూపిస్తుంది. ఆ కోర్స్ పైన క్లిక్ చేసి మీరు ఏం చేస్తారంటే కింద బై now అని ఉంటుంది. మీకు 3 మంత్స్ వ్యాలిడిటీ కావాలంటే 3 మంత్స్, 6 మంత్స్ కావాలంటే 6 మంత్స్ ఉంటుంది. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ అప్లై క్యూపన్ అని ఉంటుంది. ఈ అప్లై క్యూపన్ వచ్చేసి ఏంటంటే క్యూపన్ కోడ్ అనేది UFJ app 25, UFJAPP25 coupon code అనేది మీరు అక్కడ ఎంటర్ చేస్తే అప్పుడు అప్లై చేస్తే మీకైతే డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది అన్నట్టు. 25% డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఈ యొక్క ఆఫర్ మళ్ళీ చెప్తున్నాను, ఓకే, రంజాన్ రోజు 11th date రోజు నైట్ 9 o'clock వరకు ఉంటుంది. అవకాశాన్ని అయితే యూజ్ చేసుకుని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అయితే చేసుకోకండి. చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మనం సాధారణంగా ఆఫర్ అయితే ఇవ్వం.
డిస్కౌంట్ అయితే ఇవ్వము సాధారణంగా. సో ఇప్పుడు ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది కాబట్టి మీరు తెలుసుకోండి, అదే ఆ కోర్స్ అయితే తీసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా అయితే చెప్పండి. అండ్ అదేవిధంగా మన యొక్క UFJ app నుండి అంటే UFJ ఒక ఆఫ్లైన్ కోచింగ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఆఫ్లైన్ కోచింగ్ కూడా ఫస్ట్ 50 అడ్మిషన్స్కి 10,000 మాత్రమే ఫీజు అయితే ఉండడం జరిగింది. 3 మంత్స్ మీకు సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి ఆ తర్వాత ఎక్స్ట్రాగా 1 మంత్లో మేమే ఎక్స్ట్రా 1 మంత్ ఇచ్చేసి ఆ 1 మంత్ మొత్తం రివిజన్ సెషన్ అయితే ఉంటుంది అన్నట్టు. ఎగ్జామ్స్ పెట్టడము, వాటిని పేపర్ రివిజన్ చేయడము, మళ్ళీ అర్థం కాని టాపిక్ ఏదైనా ఉంటే మీకు ఇంకా డెప్త్గా ఎక్కువ వెయిటేజ్ ఉన్నది ఉంటే దాంట్లపైన ఎక్కువగా ఫోకస్ చేయడం ఇలా ఉంటుంది అన్నట్టు. మీకు ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్న వాళ్ళకి మొత్తం బ్యాచ్ కంప్లీట్ అయ్యవు కానీ ఆన్లైన్ కోచింగ్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తాం. ఎందుకంటే మీరు ఖాళీగా ఉంటే మళ్ళీ డిస్టర్బ్ అవుతారు, ఆ ప్రిపరేషన్ నుంచి డైవర్ట్ అయిపోతారు. సో నోటిఫికేషన్ వరకు మనం ఉండాలి కాబట్టి ఆన్లైన్ కూడా అది ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది ఆఫ్లైన్ కోచింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయాక. సో మీకు పక్కనే మన ఇన్స్టిట్యూట్ పక్కనే హాస్టల్స్ అయితే ఉంటాయి. మన ఇన్స్టిట్యూట్ వచ్చేసి నల్గొండ జిల్లాలో వీటీ కాలనీలో ఉండడం జరిగింది. ప్రస్తుతానికి మీరు అక్కడ నుంచి మీరైతే అడ్మిషన్స్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ కోచింగ్ కావాలన్నా ఆఫ్లైన్ కోచింగ్ కావాలన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? సో బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. మీరు మమ్మల్ని నమ్మి వచ్చిన దానికి మేమైతే దానికి తగ్గ న్యాయం చేస్తాం. నువ్వు కూడా కష్టపడాలి, కష్టపడితేనే జాబ్ వస్తుంది. ఈ సంవత్సరం ఎక్కువగా ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువగా హార్డ్ వర్క్ చేయి. ఓకేనా? అప్పుడు మనము మనం ఉన్న ఇప్పుడున్న పొజిషన్ నుండి మన ఫ్యామిలీ పొజిషన్ని మనం చేంజ్ చేయగలుగుతాం. మనకు జాబ్ ఒకటే మనది మన జీవితంలో ఒక పెద్ద మార్పు తీసుకొస్తుంది అన్నట్టు. ఓకేనా? సమయం చాలా వాల్యుబుల్, ఎట్టి పరిస్థితుల్లో టైం వేస్ట్ అయితే చేయకూడదు. ఓకేనా? మేము ఇచ్చేటువంటి ఆఫర్స్ అన్నిటిని కూడా యూజ్ చేసుకోండి. నీకు నీ లక్ష్యాన్ని చేరడానికి మేము ఎప్పటికి కూడా కృషి చేస్తాం. ఓకేనా? Okay, thank you friends, thank you for watching, all the best.